సవతి తండ్రి మొదటి భాగంలో మనం శంకర్ తన కూతుర్ని బాగా చూసుకోవడం చూశాం. కుమారి ఒక మగబిడ్డకు జన్మనిస్తోంది. వాళ్ళంతా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఆ భార్యాభర్తలిద్దరూ తన కొడుకుని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. నిరోష గురించి ఎవరూ పట్టించుకోరు. అలా ఉండగా ఒకరోజు నిరోష ఒంటరిగా కూర్చుని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు తండ్రి అక్కడికి వస్తాడు. అమ్మా నిరోష, అక్కడ నా మొబైల్ ఉంది, తీసుకొనిరా అని నిరోషాని పిలుస్తాడు. అందుకు నిరోష ఏమీ మాట్లాడకుండా అలాగే ఉంటుంది. తండ్రి ఆమెను పదే పదే పిలుస్తూ ఉంటాడు. అయినప్పటికీ ఆమె ఏమీ మాట్లాడకుండా అలానే కూర్చుంటుంది. ఆ మాటలు విన్న తల్లి వెంటనే ఫోన్ తీసుకుని తన భర్తకు అందిస్తుంది. నువ్వు తీసుకొచ్చావేంటి? నిరోష ఎక్కడికెళ్ళింది? చాలా సమయం నుంచి పిలుస్తూనే ఉన్నాను, కానీ సమాధానమే రాలేదు. నువ్వు తీసుకొని వచ్చావు, ఏమైంది?
ఏమోనండి, నాకు తెలీదు. ఏంటో బెల్లం కొట్టిన రాయిలాగా ఒక మూల కూర్చుంది. ఏమడిగినా ఏ సమాధానం చెప్పట్లేదు.
అందుకతను ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతాడు. ఇక భార్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమె వంటగదిలో పనిచేస్తూ ఉండగా పిల్లాడు ఏడవటం మొదలు పెడతాడు.
నిరోషా, అబ్బాయి ఏడుస్తున్నాడు, వెళ్ళి పాల డబ్బా అందించమ్మా.
అప్పుడు కూడా నిరోష ఏమీ మాట్లాడకుండా అక్కడే కూర్చుంటుంది. అలా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది నిరోష. పిల్లవాడు అలా ఏడుస్తూనే ఉంటాడు. తల్లి ఎంత పిలిచినా కూడా ఆమె ఏమీ సమాధానం చెప్పదు. వెంటనే ఆమె పిల్లవాడి దగ్గరికి వెళ్ళి అతనికి పాల డబ్బాను అందిస్తుంది. ఇక ఆమె చాలా కోపంగా నిరోష దగ్గరికి వెళ్తుంది.
ఏమైంది నీకు ఈరోజు? చెప్పిన మాట వినట్లేదు. పిచ్చి పట్టిందా లేక దయ్యం పట్టిందా
అని అంటుంది. ఆ మాటలకి నిరోష ఏడుస్తుంది.
నేను కూడా మిమ్మల్ని అదే అడగాలనుకుంటున్నానమ్మా. నన్నెవరూ పట్టించుకోవట్లేదు. నాన్న గాని నువ్వు గాని ఇద్దరు పిల్లవాడి గురించి ఆలోచిస్తున్నారు. నాకేమీ అర్థం కావట్లేదు. నన్నెందుకు మీరు దూరం చేస్తున్నారమ్మా?
అని పెద్ద పెద్దగా ఏడుస్తుంది నిరోష. ఆ మాటలు విన్న తల్లి ఇలా అంటుంది.
అయ్యో, నువ్వెందుకు అలా అనుకుంటున్నావమ్మా?
అని ఆమె దగ్గరికి వెళ్తుండగా పాప ఏడుస్తూ లోపలికి పరిగెడుతోంది. ఇక అప్పుడే తండ్రి అక్కడికొచ్చి భార్యతో ఇలా అంటాడు. ఏమైంది, పాప ఏడుస్తుందెందుకు అని అడుగుతాడు.
మనం పాపని సరిగా చూసుకోవట్లేదంటండి
అని చెప్తుంది. అందుకతను ఆలోచనలో పడతాడు. ఇక వాళ్ళిద్దరూ కూర్చొని ఒకరితో ఒకరు ఇలా అనుకుంటారు. నిజమే కదా, మనం బాబు పుట్టిన దగ్గర నుంచి పాపని దూరం పెడుతున్నాం. అది మనకు అనిపించకపోయినా పాప మనసు చాలా బాధగా అనిపించుంటుంది అని వాళ్ళిద్దరూ చాలా బాధపడతారు.
వెళ్దాం పదండి, పాప దగ్గరికి వెళ్దాం. ఆమెతో కాసేపు సరదాగా మాట్లాడొద్దాం పదండి
ఇక వాళ్ళిద్దరూ అలాగే పాప దగ్గరికి వెళ్తారు. పాప చాలా బాధపడుతూ ఉంటుంది. ఆమె వాళ్లతో ఏమీ మాట్లాడకుండా ఒక మూలన కూర్చుంటుంది.
ఆ తల్లిదండ్రులు పాపతో ఇలా అంటారు, నిరోష, మమ్మల్ని క్షమించాలి నువ్వు. మమ్మల్ని చాలా బాగా మిస్ అవుతున్నావు కదా. మేము పిల్లాడి మాటల్లో పడి నిన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావు కదా, క్షమించమ్మా. అప్పుడు ఆ పాప ఏడుస్తూ వాళ్ళిద్దరితో ఇలా అంటుంది
అమ్మా, నాకు నువ్వు నాన్న తప్ప ఎవరున్నారు? మీరిద్దరు నన్ను దూరం పెడితే అప్పుడు నేనేం చేయాలమ్మా? నాకు చాలా బాధగా ఉంది
అంటూ నిరోష ఏడుస్తుంది. వాళ్ళిద్దరూ నిరోషని ఓదారుస్తారు. ఇక మళ్ళీ వాళ్ళు పాపతో ఎప్పట్లాగానే సంతోషంగా కలిసి ఉంటారు. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు తండ్రి యొక్క తల్లి అక్కడికొస్తుంది. ఆమె తన మనవణ్ణి చూసి ఎంతగానో సంతోషపడుతుంది.
అబ్బా, నా మనవడు ఎంత బాగున్నాడో, ఎంత ముద్దుగా ఉన్నాడో.
నాయనమ్మ బాగున్నావా? ఇదిగో మంచినీళ్ళు తీసుకో.
అని మంచినీళ్ళిస్తుంది నిరోష అక్కడికొచ్చి.
నువ్వింకా ఎక్కడే ఉన్నావా? ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళేలాగా లేవుగా.
ఆ మాటలకి కొంచెం బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తుంది నిరోష. ఆమె ఆమె కొడుకు దగ్గరికి వెళ్తుంది.
ఒరేయ్, నీకిప్పుడు కొడుకు పుట్టాడ్రా. ఆ పిల్ల నీ కూతురు కాదు కదా, అనాథాశ్రమంలో చేర్పించేస్తే సరిపోద్ది. ఇంకా ఎంతకాలం ఇలా ఉంటారు చెప్పు? ఏదో ఒకరోజు దూరం పెట్టాల్సిందే కదా.
అమ్మా, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఆ పిల్ల నాకు పుట్టకపోయినా నా కూతురే. ఆమె లేకపోతే ఇప్పుడు ఈరోజు నేను ఈ స్థానంలో ఉండేవానే కాదు. డెంగ్యూ వచ్చి నేను బాధపడుతుంటే నా కూతురు ఎంతో సేవ చేసింది నాకు. అలాంటి నా కూతుర్ని ఎలా వదిలిపెట్టమంటావు అని తిడతాడు. ఆ మాటలన్నీ చాటుగా తన భార్య వింటుంది. ఆమె తన మనసులో ఇలా అనుకుంటుంది.
నా భర్త చాలా మంచివాడు. భగవంతుడా, నాకు ఇలాంటి వ్యక్తినిచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇక అతని తల్లి తనతో ఇలా అంటుంది,
సరేలేరా, నువ్వు నా మాట అసలు ఎప్పుడు విన్నావు గనక. ఎలా అయితే నేనేం చేయలేనులే గాని నీ కూతురు అంటే నాకు మనవరాలేగా. కొన్ని రోజులు నేను దాన్ని మా ఇంటికి తీసుకుని వెళ్తానులే. నాకు అలవాటు పడుతుందంటే నేనే చూసుకుంటాను. ఏమంటావు?
మీ కోడల్ని అడిగి చెప్తానులే. ఇక అందుకు ఆమె సరే అంటుంది. అదే విషయాన్ని అతను తన భార్యకి చెప్తాడు.
ఏవండి, ఇందాక మీరు అత్తయ్య మాట్లాడుకోవడం నేను విన్నాను. మీ అమ్మగారికి పాప అంటే అస్సలు ఇష్టం లేదు. అలాంటప్పుడు ఆ ఇంట్లో పాప ఉన్నా సరిగ్గా చూసుకోదండి. అలాంటి సమయంలో ఎందుకు పాపను అక్కడికి పంపించడం?
ఇక అప్పుడు ఆ మాటలు విన్న తర్వాత అక్కడికొస్తుంది అత్తగారు.
చూడు కోడలా, నేను నా కొడుకు మనసులో ఏముందో తెలుసుకోవడం కోసం మాత్రమే అలా అన్నానులే. నాకెలాంటి చెడు ఉద్దేశం లేదు. నువ్వు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. అయ్యో అత్తయ్య, నన్ను క్షమించండి. నేను నిజంగానే పొరపాటుగా ఆలోచించాను అత్తయ్య. మీ మనవరాల్ని మీరు తీసుకెళ్ళండి.
అని అంటుంది. అందుకు ఆమె చాలా సంతోషపడుతూ పాపతో ఇలా అంటుంది,
పాపా, నువ్వు మా ఇంటికి వస్తావు కదా?
ఆమె మొదట్లో రాను అని సమాధానం చెప్తుంది. కానీ వాళ్లే బలవంతంగా ఆమెను ఒప్పించి తనతో పాటు పంపిస్తారు. ఆమె పాపను తీసుకుని వాళ్ళ ఊరెళ్తుంది. అక్కడ కొన్ని రోజులు గడుస్తాయి. అక్కడ ఆ పాపకి ఆమె నరకాన్ని చూపిస్తూ ఉంటుంది.
ఓసాయ్, నువ్వు అడ్డం ఉన్నావే, నా కొడుకు కోడలకి నువ్వు లేకపోతే ఎంత బాగుంటుందో. నా మాట విని ఆ బావిలో పడి చచ్చిపో, లేదంటే ఏదన్నా ఆశ్రమానికి వెళ్తానని చెప్పు మీ నాన్నతో
అని అంటుంది ఆ పాపతో. అందుకు నిరోష బాగా ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకు నానమ్మ నేనంటే నీకు అంత కోపం? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఇలా చిత్రహింసలు పట్టడానికా? దయచేసి నన్ను మా ఇంటికి పంపించు
అని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది నిరోష. అయినా కూడా ఆమె అసలు మాట విందు
చూడు, నువ్వు ఈ రెండింట్లో ఏదో ఒక విషయం చెప్పాల్సిందే, లేదంటే ఇలాగే నిన్ను కొడతా తిడతా ఉంటాను. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమా లేదా చచ్చిపోవడమా జరగాలి
అని చాలా కఠినంగా మాట్లాడుతూ ఉంటుంది. పాపం ఏమీ చేయలేక ఆ పాప చాలా బాధపడుతూ ఉంటుంది
నాన్నకి నేను వద్దని చెప్పినా కూడా ఇక్కడికి పంపించారు. ఇక్కడ నేను నరకం అనుభవిస్తున్నాను. ఎవరైనా నా కోసం రండి
అంటూ చాలా బాధపడుతుంది. అలా పాప చిత్రహింసలు పడుతూ అక్కడే ఉండిపోతుంది. ఒక రెండు వారాల తర్వాత ఒకరోజు భార్యాభర్తలిద్దరూ ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమండి, పాప వెళ్ళి చాలా రోజులవుతుంది, నాకెందుకో పాపను చూడాలనిపిస్తుందండి. ఊరికెళ్ళి పాపను చూసొద్దామా?
అందుకు భర్త సరే అంటాడు. ఇక వాళ్ళు వాళ్ళ బాబుని చంకన పెట్టుకుని పాపని చూడ్డం కోసం ఊరికెళ్తారు. ఇక భార్యాభర్తలిద్దరినీ చూసిన అతని తల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది.
ఏంట్రా చెప్పా చేయకుండా వచ్చారేంటి, బావున్నారా?
అందుకు వాళ్ళు బాగానే ఉన్నామని సమాధానం చెప్తారు. అది విన్న ఆమె సంతోషపడుతుంది.
అత్తయ్య, నా కూతురు ఎక్కడా కనబడట్లేదు, ఆడుకోవడానికి బయటికెళ్ళిందమ్మా
అని సమాధానం చెప్తుంది. అందుకు వాళ్ళు సరే అంటారు. ఇక చాలా సమయం తర్వాత ఆమె వంట సిద్ధం చేయటానికి సరుకులు ఇంట్లో లేకపోవడంతో ఇలా అంటుంది.
ఒరేయ్, నేను సరుకులు తీసుకొని వస్తాను, మీరు ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి.
అందుకు వాళ్ళు సరే అంటారు. ఇక ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత తాళం వేసిన గదిలోపల నుంచి చిన్న చిన్న మూలుగులు వినబడుతూ ఉంటాయి. అది విన్న భార్యాభర్తలిద్దరూ ఇలా అనుకుంటూ ఉంటారు.
ఏంటండి ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి
అనుకుని వాళ్ళు ఆ గది తాళం పగలగొడతారు. లోపల కుర్చీలో వాళ్ళ పాప కట్టేసుంటుంది. నోటికి గుడ్డలుంటాయి. అది చూసి వాళ్ళిద్దరూ చాలా ఆశ్చర్యపోతారు. పాప నీరసపడిపోతుంది. చాలా ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా, నాన్న, మీరొచ్చారా? నాకు చాలా భయంగా ఉందమ్మా.
అంటూ నిరోష ఏడుస్తూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఆ మాటలు విన్న వాళ్ళు చాలా బాధపడతారు. అయ్యో, నా తల్లి ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఆమె వచ్చిన తర్వాత నిలదీసి అడుగుతాను అని అంటాడు. అలా చాలా సమయం దాటిపోతుంది. బయటకు వెళ్ళిన ఆమె తిరిగి రాదు. వాళ్ళు ఆమె కోసం ఎదురు చూస్తూ అక్కడే ఉంటారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మనం మరో భాగంలో తెలుసుకుందాం.